హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గిరిజన ప్రాంతాల్లో పండించే సామాన్లు అయితే నూర్పుతున్నామండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నాకు ఎంతో ఉపయోగపడుతుంది. మా గిరిజన ప్రాంతంలో పండించే పంటలన్నీ మా వీడియోస్ రూపంలో మీకు
చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ముందుగానే సామాన్లు కానీ సోలు కానీ ఒక కలం దగ్గర అయితే కూడబెట్టుకుంటాం. కలంలో కూడబెట్టేదాన్ని ఉదయాన్నే లేచి వెళ్ళేసి పశువులతో మొత్తం తొక్కించుకోవాలన్నమాట. చాలామంది ఆటోలతో తొక్కించుకుంటారు, కానీ మేము అలా కాదండి, పశువులతోనే తొక్కించుకుంటాం. ఇలా పశువులతో తొక్కించుకున్న దాన్ని 2-3 సార్లు కింద మీద తిప్పుకోవాలి. అలా అయితేనే కిందది సామాన్లు అయితే వేరే అవుతుంది అనమాట. నా వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ కూడా మీకు చూస్తున్నారు కదా, చాలా బాగుందన్నమాట. మీరైతే ఆటోలతోనా లేదంటే పశువులతో తొక్కిస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా తొక్కించుకోవాలన్నమాట. అలా తొక్కించుకుంటే ఉదయం 5:30 ఎండ వచ్చేసింది. 9 గంటల దాకా అయితే తొక్కించుకుంటే మాకు విత్తనాలు వేరే అయిందనమాట. వేరైపోతే గడ్డిని వేరేగా మనం తీసుకోవాలి. సోలును సామాన్లు కానీ వేరేగా మనం కిందనే ఉంటుంది, దానిపై నుండి గడ్డిని మొత్తం తీసుకోవాలన్నమాట. ఒక గన్నెతో తుడుచుకోవాలి. నా చేతిలో ఉన్నదైతే మా ప్రాంతంలో మేము కోటికర్ర అంటాము మా భాషతో. మీరేమంటారో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. అలా మొత్తం తీసిన తర్వాత ఇంకా చేతులతో కూడా కిందన చేసుకోవాలి. మళ్ళీ గన్నెతో తుడుచుకోవాలి. అప్పుడే గడ్డి అనేది మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఇలా తుడిచేసుకోవాలి మొత్తము నీట్గా. తుడిచేసుకున్న తర్వాత చేతితో కూడా కిందనున్నదైతే మనం తీసుకోవాలన్నమాట. కిందది మీదది చేసుకొని గడ్డి మొత్తం పైకి తీసేయాలి. చూస్తున్నారు కదా, ఇలా చేయాలి. ఇలా చేయడం ద్వారా కింద ఉన్న గడ్డి పైకి చేతికి వస్తుంది. ఆ చేతికి వచ్చిన దాన్ని పైకి పెట్టి గన్నెతో తుడిచేయాలి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గాలి వచ్చేటప్పుడు ఇలా ఎత్తుకోవాలి, మొత్తం పోవద్దనమాట. చూస్తున్నారు కదా, పైన ఉన్నదాన్ని మొత్తం నీట్గా మనం తుడిచేసుకోవాలి,
నీట్గా తుడిచేసుకున్న తర్వాత అయితే ఒక దగ్గర కూడబెట్టుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, చేత్తో నీట్గా ఒక దగ్గర కూడబెట్టిన తర్వాత లాస్ట్లో గన్నెతో తుడుచుకోవాలి. అలా కుప్పకూడు వేసుకున్న తర్వాత మన సేటతో అయితే ఎత్తేయాలి గాలికి. ఇలా గాలికి ఎత్తితే పొట్టు వేరేగానే మా సామాన్లు వేరేగానే ఉంటాయన్నమాట. మా గిరిజన ప్రాంతంలో ఎక్కువ శాతం ఇలాగే ఎత్తుతారు. ఇలా చేయడం వల్ల పొట్టు దూరంగా వెళ్ళి పడుతుందండి. మనకు గింజలు విత్తనాలు అన్ని సామాన్లు కానీ ఇక్కడే ఉంటాయి. చిన్న చిన్న పుల్లల్ని కూడా మొత్తం ఏరేసుకోవాలి. ఇలా గాలి ఎత్తేసుకోవాలి. అయితే నీట్గా పొట్టు దూరంగా వెళ్ళి పడుతుంది అనమాట. చేటతో ఎత్తడం అయిపోయాక మనం కవర్లో నింపేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోవడమే. మరిన్ని ట్రైబల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.